Living life every day.
Hey guys, hi. So ఇవాళ వ్లాగ్ అయితే చాలా ర్యాండమ్గా స్టార్ట్ చేసేసాను. ఏంటి అనుకుంటున్నారా? చాలా చెత్తగా ఉన్నానండి. మొత్తం ఇల్లంతా కూడా మొత్తం ప్యాకింగ్ చేస్తున్నాం అన్నమాట. చెప్పాను కదండి బెంగళూరు షిఫ్ట్ అవ్వాలి అని. సో ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ ఎలా చేస్తున్నాము అని మీకైతే చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఉన్నాయన్నమాట మనకు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి మనం. మేము అసలు ఎలా ప్యాకింగ్ చేస్తున్నాం ఏంటి అనేది అంతా కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదా, మేము ఏంటంటే మొత్తం బాక్సెస్ అన్నీ కూడా అలానే పెట్టుకున్నాము. సో మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అన్నీ ఇలా ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంట్లో నాకు తెలిసి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఇలానే ఉంటుంది అనుకుంటా అండి. బట్టలే ఎక్కువ ఉంటాయి ఎక్కువగా. మా ఇంట్లో అయితే బట్టలే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. సో ఇది రైట్ now situation ఇదన్నమాట. నెక్స్ట్ చూపిస్తాం గాయస్. ఇక్కడ చూడండి, ప్యాకింగ్ చేస్తుంటే ఒక పక్క చింటూ ఏం పని చేస్తున్నాడు. హాయ్ చెప్పు Devansh. Hi, very good. Bye చెప్తున్నావా? గోరింట్లకు బాయ్ చెప్తున్నాడు గాయస్. బాయ్ చెప్పు. <laughs> ఓకే, సో ఇలా ఉంది మన ప్యాకింగ్ ఓవరాల్గా. నిద్ర వస్తుందా దేవాన్ష్కి? మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. ఇలా చూడండి, ఎక్కడికక్కడ ఉండిపోతున్నాయి. చాలా గందరగోళంగా ఉంటుంది ప్యాకింగ్ అంటేనే కదా. వీడికి ఇక్కడ కూడా బాబానే గాయస్.
సో గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మనం హౌస్ అంతా ఇంకా వెకెట్ చేసేసాము. మోస్ట్లీ ఆల్మోస్ట్ అన్నీ పెట్టేసాం, అంతా కూడా వేసేసామన్నమాట. ఇది మొత్తం ఖాళీ ఇంకా హౌస్ అంతా కూడా చాలా బాధగా ఉందన్నమాట గోరంట్ల వదిలేసి వచ్చేస్తుంటే. గోరంట్ల అంటే అదొక ఎమోషన్ అన్నట్టు, అమ్మ వాళ్ళ ఊరు కాబట్టి బాగా మిస్ అవుతానన్నమాట బెంగళూరుకి వచ్చిన తర్వాత. మెయిన్లీ ఈ పార్క్ దేవాన్షిని ఎప్పుడూ అందులోకి తీసుకొని వెళ్ళి బాగా మంచిగా ఆడిస్తూ ఉంటామన్నమాట వీకెండ్స్లో వాళ్ళ డాడీ వచ్చినప్పుడు. సో ఇప్పుడు ఈ పార్క్ని ఇక్కడ బాగా మిస్ అవుతాం మేమైతే. చాలా బాగుంటుంది ఈ వ్యూ అంతా కూడా.
సో ఇక్కడ కార్లో అయితే స్టార్ట్ అయిపోయామండి మేము బెంగళూరుకి. ఇంకా ఇక్కడ వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నా, అందరూ చూడండి అన్నట్టుగా స్టార్ట్ చేశానన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నా నేను, గోయింగ్ టు బెంగళూరు అనేసి చెప్తున్నా. ఇంకా దేవాన్ష్ అయితే వాళ్ళ డాడీ దగ్గర కూర్చొనేసాడు. ఫ్రంట్ సీట్లో వెళ్ళి కూర్చున్నాడు అన్నమాట. గాలి బాగా వస్తుంది అనేసి అక్కడ కూర్చున్నారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్. అమ్మ అయితే ఏడుస్తుంది.
మా అమ్మ ఏడుస్తాంది గాయస్.
చూసారు కదండి అమ్మ అసలు ఎలా ఏడుస్తుందో. అమ్మ అంటే అంతే, ఎవరైనా అంతే, దగ్గర ఉన్నప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా కొంచెం వాళ్ళకి దూరంగా వెళ్ళామనుకోండి అలా బాధపడుతూ ఉంటారు. చాలా బాధ వేసింది అన్నమాట. అమ్మ అలా ఏడుస్తూ ఉంటే సర్లే అమ్మ అయినా మాతోనే ఉంటావు కదా 2-3 డేస్ ఏడవద్దు అని చెప్పి సైలెంట్గా ఉంచేస్తామన్నమాట. మరి ఇక్కడ దేవాన్ష్ అయితే వచ్చేసాడు. కారు ఎక్కిన కొద్దిసేపే అండి, దాని తర్వాత వెంటనే పడుకొనేస్తాడు బాబు. ఆ గాలి సౌండ్స్కి మొత్తం అంతా కూడా పడుకొనేస్తాడన్నమాట. చూసారు కదా వాడి <laughs> ఎలా ఉందో, వాడి ఫేస్ ఎలా పెట్టుకొనేస్తాడు. Finally ఇక్కడైతే చాలా ట్రాఫిక్ తర్వాత మేమైతే రీచ్ అయిపోయామండి ఇక్కడ. ఇదే అన్నమాట మన ఉండబోయే కమ్యూనిటీ.
Finally రీచ్ అయిపోయాం గైస్ కదా. ఎంతో ట్రాఫిక్లో ఇదైన తర్వాత రీచ్ అయిపోయాం.
సింధు
Finally the wait is over అన్నమాట. బెంగళూరు బెంగళూరు అని చెప్పేసి ఇదే మన
ఇదే గైస్ మొత్తం
బాగుంది.
మాల్లా ఉంది హౌస్, అపార్ట్మెంట్.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్ని రోజులు అసలు మీ బావ వాళ్ళని తిప్పించింది, మీ బావ చైతుని ఇద్దరిని బెంగళూరు మొత్తం తిరిగేసినారు.
మమ్మీ మమ్మీ మా మమ్మీ అంతా చూస్తుంది.
అమ్మ చూస్తాందంట కదమ్మా. బాగుందా మన బిల్డింగ్?
బాగుంది. పదండి పదండి వెళ్దాం. అంతా దివాళీ కదా గైస్, బాగా డెకరేట్ చేస్తారు మొత్తం.
మంచిగా డెకరేట్ చేసినారు అంతా.
మనకు కావాల్సినవన్నీ కిందే ఉన్నాయి.
వావ్, డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఇక్కడే ఉన్నాయి మనకి. ఏం కావాలన్నా ఇక్కడే ఉన్నాయి. కిడ్స్ విషెస్ అంటగా అవి కూడా ఇక్కడే ఉన్నాయి మనకు కావాల్సినవన్నీ. Wow, Siri grooming family salon కూడా ఇక్కడే ఉంది.
family salon అంటాం మేమంతా, ఫ్యామిలీ అంతా.
ఓకే, సలూన్కి బాగా మంచిగా వెళ్ళొచ్చు. చిన్నపిల్లలవన్నీ భలే బాగున్నాయి ఇక్కడ.
వావ్, సో క్యూట్.
ఏ పక్కన యా
ఆ డ్రెస్ నాకు బాగా నచ్చింది, చిన్న పాపది.
అదా
మిడిల్ వన్,
ఇది స్టార్టింగ్
మిడిల్ ఆర్వీ పాపకైతే బాగుంటుంది అది, మిడిల్ వన్.
ఇదా. ఆర్వీన్ కూడా రమ్మని చెప్దాము, శ్వేత వాళ్ళని కూడా ఒకసారి. ఇక్కడ ఎట్లో మాల్ ఉంది కదా, రమ్మని.
హ్యాపీ వస్తుందో?
యా,
బావా డెసిషన్ నచ్చిందా?
సో ఇక్కడ దేవాన్ష్ ఎందుకు అలా చూస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఇక్కడైతే ఒక పెద్ద డాగ్ వచ్చిందండి, అందుకనేసి దేవాన్ష్ చాలా వింతగా చూస్తున్నాడు ఇక్కడ. ఇంకా అమ్మ వాళ్ళు కూడా చూస్తున్నారు దాన్ని. లిఫ్ట్ దగ్గరికి తీసుకొని వచ్చారు. వాళ్ళైతే ఇక రిటర్న్ వెళ్ళిపోయారు. సో ఇక ఇక్కడ మేమైతే అంతా వచ్చేసాం. బట్ ఇంకా మా లగేజ్ది అయితే రాలేదన్నమాట వెహికల్ ఇంకా, అందుకనేసే వెయిట్ చేస్తున్నాము. అందులో నాన్న వస్తున్నారు. సో ఇక్కడ ఇంకా మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మేము, ఎలా ఉంది టోటల్ బిల్డింగ్ అంతా అనేసి. ఇంకా ఇక్కడ దేవాన్ష్ చూస్తున్నారు కదా ఏ రేంజ్లో ఆడుకుంటున్నాడో. ఫుల్గా ఇక ఫుట్బాల్ కూడా దొరికిందన్నమాట వాడికి. సో ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నాడు వాడైతే. ఇంకా నెక్స్ట్ అలాగే పార్క్ అవన్నీ ఉంటే అవన్నీ కూడా చూద్దామని చెప్పేసి వెళ్ళాము అక్కడికి. చాలా బాగుందండి కమ్యూనిటీ అయితే, నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది, ఎవరికైనా నచ్చుతుంది, అంత బాగుంది. కింద మొత్తం అంతా మాల్ ఉంటుంది, అలాగే ఫస్ట్ 2 ఫ్లోర్స్ అంతా మాల్ ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ అన్నీ కూడా ఇక ఫ్లాట్సే ఉంటాయి. ఇంక ఇక్కడ అంతా చిల్ అవుట్ అవుతున్నారు కొంచెం.
ఏం చేతు అలా కూర్చున్నావు? అవును, ఫుల్. మా సతీష్ అయితే డ్యూక్ స్పీడ్లోనే వచ్చినాడు, స్ప్లెండర్లో కూడా. అది చాలా గొప్ప విషయం. ఒక రేంజ్లో వచ్చినాడు అంత స్పీడ్గా.
సో ఇంకా ఇక్కడైతే ఫుడ్ అయితే తినేస్తున్నామండి. ఇంకా ఆర్డర్ చేసుకున్నాము. చాలా ఫుల్ ఆకలితో ఉన్నాము. లగేజ్ అంతా మోసిన తర్వాత ఫుల్ ఆకలి అయిపోయింది మా వాళ్ళందరికీ. అందుకే ఇక్కడ ఆర్డర్ చేసుకొని వేసాము. ఫ్యామిలీ ప్యాక్ బాగా మంచిగా ఉండింది. ఏమో ఆకలితో ఉండడం వల్ల అలా అనిపించిందో ఏమో కానీ బాగా తినేసామండి. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే వైఫై వెయిట్ చేసుకుంటున్నాము. అది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి వర్క్ చేసుకోవడానికి నెక్స్ట్ డేనే వచ్చి వాళ్ళైతే ఫిట్ చేసేసారు మనకు వైఫై. ఆ తర్వాత మరి అలా చింటూని స్విమ్మింగ్ పూల్లోకి తీసుకెళ్ళామన్నమాట. అక్కడ వ్యూ అంతా చూపించుకొని వచ్చిన తర్వాత పక్కనే మనకు హల్వాయి స్వీట్స్ అండ్ బేకరీ అనేసి ఉంటే అందులో వెళ్ళి స్వీట్స్ అయితే కొన్ని ట్రై చేసాము. స్నాక్స్ అలాగా వెళ్ళి ట్రై చేసాము. బాగున్నాయి, కొన్ని బాగున్నాయి, ఇంకా కొన్ని సోసోగా ఉన్నాయి. అంటే నార్త్ ఇండియన్ స్టైల్ అన్నమాట ఇక్కడ వీళ్ళదంతా కూడా. ఇక్కడ చూస్తున్నారా దేవాన్ష్ని వాళ్ళ డాడీని, వాళ్ళిద్దరూ ఎప్పుడూ అంతే అలానే ఉంటారు, మీకు కూడా తెలిసిందే కదా. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసే ఉంటుంది వాళ్ళ డాడీ మీద వాడికి లవ్ చాలా ఎక్కువ. ఇంకా ఇక్కడ వాళ్ళ నాన్నకి ఎంత ప్రేమగా తినిపిస్తున్నాడో చూడండి బాగా. సో ఇదండి మన వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్.
Like, share and subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయండి. సో ఇది వ్లాగ్ ఎలా ఉంది, మన కమ్యూనిటీ ఏంటి అనేది మొత్తం అంతా మీకు ఏమైనా షేర్ చేసుకోవాలి అని అనుకుంటే కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసుకోండి. ఇక్కడ మన కన్నయ్య కూడా బాయ్ చెప్తున్నాడు. మీ అందరికీ కూడా ఇంకో వ్లాగ్లో మరి కలుద్దాం guys. Until then everyone take care, have a nice day, bye bye, see you all in my next vlogs.
వచ్చేకా
Panipuri కావాలి అని నెక్స్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
అన్నీ జారకదే పళ్ళు
ఎలా ఉంది సూరి?